హాయ్, నేను మీ విశ్వమణి బాలాజీ మాస్టర్. మిత్రులారా, ఈరోజు చాలా చాలా గొప్ప సబ్జెక్ట్ చెప్పుకుందాము. ముందుగా గురు ప్రార్థన చేసుకుందాము. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. నేను ఇంతకుముందు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. గురువులు మనకు ఒక అద్భుతమైన దారిని చూపించే వాళ్ళ గురువులు కనుక గురువుల పట్ల కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉండాలి. గురువు లేని విద్య టోటల్గా గుడ్డి విద్య అండి. కనుక మనం జీరో నుంచి హీరో కావాలన్నా, మనకు తెలియని కొత్త కొత్త విషయాలను నేర్చుకోవాలన్నా విద్య నేర్పిన గురువు, జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఒక గురువు, ఇట్లా ఆత్మజ్ఞానాన్ని అద్భుతమైన జీవితంలో ఎదగటానికి మనకు అన్ని రకాలుగా అన్ని విద్యలు నేర్పించేవాడే గురువు అండి. కనుక గురువుల పట్ల కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉండాలి. ఎందుకంటే తను నేర్చుకొని తను ఎన్నో ఎన్నో ఆటుపోట్లను చూసి, కష్టసుఖాలను చూసి ఇవాళ సాధించింది. మీరు కూడా ఈ దారిలో వస్తే బాగుంటుంది, మీ జీవితాలు కూడా గొప్పగా ఉన్నంతగా ఉంటుంది. కనుక ఇది law of attraction. Law of attraction అనే సబ్జెక్ట్ అందరికీ తెలుసు. The secret అనేది బుక్ ఉన్నది అని తెలుసు. కనుక ఈ సీక్రెట్ నేను ఎలా ప్రయోగించి మనం ముందుకు వెళ్ళాలి, మరి దీన్ని ప్రయోగించాలంటే ఏం చేయాలి, మనం ముందుగా ఎలాంటి యాటిట్యూడ్ని కలిగి ఉండాలి అని చెప్పేసి నేర్చుకుందాం మిత్రులారా. ఇవాళ మీ ముందు నేను ఈరోజు ఏం చెప్పబోతున్నానంటే, శ్రీశైలం పోయే రూట్లో కడతాల అనే ఊరుంది. కడతాల మహేశ్వర మహాధ్యాన చక్ర అని ఇంతకుముందు కూడా వీడియో పెట్టున్నాను, గురువు గారిది నాది. మళ్ళీ ఈ డిసెంబరు 21 నుంచి, ఈ నెలే 30 దాకా, 31 దాకా మహేశ్వర మహాధ్యాన చక్రం అని నడుస్తుందండి. కొన్ని లక్షల మంది వస్తారు. అక్కడ నేను నేర్చుకున్న విద్య ఆత్మజ్ఞానం, లోకజ్ఞానం, సూర్యశక్తి ధ్యానం, పౌర్ణమి ధ్యానం, ఆత్మ ఆవిష్కరణ ధ్యానం. అంటే ఆత్మకు కనెక్ట్ అయ్యేది, ఆత్మతో ఎలా మాట్లాడాలి, ఎలా చేయాలి, ఆత్మను ఏ రకంగా మన కంట్రోల్లో తీసుకురావాలి, ఏ విధంగా మనం చెప్పుకుంటే ఇలాగా ఉంటుంది. కనుక నేను 27 నుంచి 27, 28, 29 అంటే నేను అక్కడ ఒక 5 రోజులు ఉంటాను. అక్కడ 3 రోజులు క్లాస్ నడుస్తుంది. ఎలా ఉంటుందంటే అద్భుతాలు మీరే చూస్తారు, అన్నీ చూపిస్తాను నేను ఓపెన్. ఇక్కడ దాచిపెట్టుకోవటాలు లేవు లేవు. నేను సాధించింది, నేను అద్భుతంగా నా ఇంట్లో నేను సాధించి ఉన్నాను. అవి కొన్ని ఇప్పుడు చూపిస్తాను నేను వీడియోలో, ఇంకో వీడియో చేస్తాను కూడా. కాబట్టి మహేశ్వర మహాధ్యాన చక్రం అక్కడ మెయిన్ క్లాసు, ఆఫ్లైన్ క్లాస్ నడుస్తుంది మిత్రమా. చాలామంది బెంగళూరు నుంచి బస్సు కట్టించుకొని వస్తున్నారంటే నా శిష్యులు చెప్పారు ఫోన్ చేసి. గుంటూరు నుంచి, హైదరాబాద్కి దగ్గరలో ఎవరైనా ఉన్నారంటే నాకు కలవాలని చాలా రోజుల నుంచి ఫోన్ చేస్తూ ఉన్నారు నా మిత్రులు, ఆడవాళ్ళు, లేడీసులు కూడా, నా శిష్యురాలు కూడా చాలామంది ఫోన్ చేస్తూ ఉన్నారు. మీరు కడతాల్, నేను రూట్ మ్యాప్ పెడతాను, మ్యాప్ ఇస్తాను. 27వ తారీఖు అంటే 26వ తారీఖే నైట్ మీరు వచ్చేసేయాలి అక్కడికి. అన్నం అక్కడ ఉండటానికి, తినటానికి 3 రోజులు అన్నీ ఫ్రీ, అది నా బాధ్యతను. ఎందుకంటే మేము అక్కడ అద్భుతంగా కొన్ని లక్షల మందికి అన్నదానం చేస్తున్నాం. అక్కడ ఉండే వాళ్ళు చాలా నుంచి, ఎక్కడెక్కడో నుంచి, వేరే వేరే కంట్రీ నుంచి వస్తారు. అమెరికా నుంచి కూడా చాలామంది సినిమా యాక్టర్లు వస్తారు. రజనీకాంత్ లాంటి వాళ్ళు మేధావులు, సూపర్ స్టార్ రజనీకాంత్ కానీ, రామలక్ష్మణ్, మంగ్లీ చేత పాటలు పాడిపిస్తామండి. చాలామంది సినిమా యాక్టర్లు వస్తారు, హీరోయిన్లు కూడా వస్తారు అక్కడ పార్టిసిపేట్ చేయడానికి, ధ్యానం చేయడానికి. అంత గొప్ప 120 ఎకరాలు స్థాపించున్నాం మేము. నేను అదే చెప్తాను, ఇది మామూలు వీడియో కాదు, షో చేసే వీడియో కాదు. అద్భుతాలు. మీకు డబ్బును ఆకర్షించే క్లాస్ కావాలా, బంగార వజ్ర వైఢూర్యాలను ఆకర్షించే క్లాస్ కావాలా, ఆధ్యాత్మికంగా నేను ఒక మాస్టర్ని కావాలి, గొప్పగా ఉన్నతంగా వెళ్ళాలనుకుంటున్నారా, అలాంటి క్లాస్ కూడా ఇవ్వబోతున్నాను నేను. నేను సంవత్సరం సంవత్సరం అక్కడే పెడతాను క్లాసు. అది ఎప్పుడు డిసెంబర్ 21వ తారీఖు నుంచి 31వ తారీఖు, అంటే 30 తారీఖు దాకా ఉంటుంది. 11 రోజులు అక్కడ మా గురువు గారి పుట్టినరోజు సందర్భంగా కొన్ని వేల మంది సుభాష్ పత్రిజీ గారు, బ్రహ్మశ్రీ పితామహ సుభాష్ పత్రిజీ గారు మహేశ్వర మహాధ్యాన చక్ర పిరమిడ్ అనే కట్టిస్తున్నాను, ఆడ కట్టేస్తున్నారు మా గురువు గారు. కనుక ప్రతి ఒక్కళ్ళు అక్కడ పౌర్ణమి ధ్యానం, సూర్యశక్తి ధ్యానం, ఆత్మ జాగృతి అంటే ఆత్మతో కనెక్ట్ అవ్వడం, పరమాత్మతో కనెక్ట్ కావడానికి ధ్యానం ఉంటుంది. తర్వాత మనీ మెడిటేషన్ నేను నేర్పిస్తాను. చాలామంది యోగులు, గురువులు, గొప్ప గొప్ప మేధావులు, ఋషులు కూడా వస్తారు.
మిస్ కావద్దు. ఇంత అద్భుతమైన అవకాశాన్ని మిస్ చేసుకోవచ్చు మిత్రమా. మీ జీవితం ఎలా మారిపోతుందంటే ఇది అంతా నిజమే నేను చెప్పేది వీడియోలో. చాలామంది సుమన్ టీవీలో చేయరా గురుగారు, నేను ఆల్రెడీ సుమన్ టీవీలో చేస్తున్నాను, TV9లో కూడా చేస్తున్నాను. అది ఎన్నో దేంట్లో వస్తుందో కూడా నాకు తెలియదు. కనుక ఇది నా VMB Vishwamani Balaji master అనే నా యూట్యూబ్ ఛానల్ నేనే ఓపెన్ చేసుకొని నేనే వేరే వేరే డైమండ్ బిజినెస్ అవి చేస్తున్నానండి. కనుక నాకు అన్ని తిరిగి ఛానల్లో చేసేంతగా టైం లేదు కనుక నేను చేయట్లేదు, దయచేసి ఏమనుకోవద్దు. అందులో కూడా చాలామంది కిరణ్ ఎండి, కిరణ్ టీవీ నుంచి కిరణ్ ఎండి గారు ఫోన్ చేస్తూ ఉన్నారు, సుమన్ టీవీ నుంచి ఫోన్ చేస్తూ ఉన్నారు, నాగరాజు, హరిత వాళ్ళు వాళ్ళు ఫోన్ చేస్తూ ఉన్నారు. కనుక ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే అక్కడ నుంచి నాకు విరాట్ అనే మిత్రుడు కూడా ఫోన్ చేస్తుంటారు. కనుక నాకు కొద్ది సమయం లేకని వెళ్ళట్లేదు. మహేశ్వర మహాధ్యాన చక్ర కడ్తాల్లో నేను 3 రోజులు క్లాసు, 2 రోజులు మీకు అన్ని వర్క్షాప్ నేర్పిస్తాను. ఎలా చేయాలి, ఏ విధంగా మనీ అఫర్మేషన్ రాసుకోవాలి, ఎలా మనం గ్రాటిట్యూడ్ చెప్పాలి, ఎలా విశ్వంతో కనెక్ట్ అయిన తర్వాత ఆ పరమాత్మ యొక్క శక్తిని ఎలా పొందాలి, అది మామూలుది కాదండి. మనం ఎక్కడికో ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. మన అందుబాటులో హైదరాబాద్ పక్కన 40 కిలోమీటర్, 35-40 కిలోమీటర్ ఉంటుంది. ఎల్బీ నగర్ నుంచి ring road, LB Nagar ring road అంటే మనం సాగర్ రింగ్ రోడ్ అంటారు. ఎల్బీ నగర్ నుంచి సాగర్ రింగ్ రోడ్డు, ఇక్కడ నుంచి శ్రీశైలం పోయే అంటే హైదరాబాద్ ఎల్బీ నగర్ నుంచి రింగ్ రోడ్ నుంచి సాగర్ రింగ్ రోడ్ నుంచి కడతాలు అంటే శ్రీశైలం పోయే రూట్లో కడతాల దిగి అక్కడ నుంచి 6 కిలోమీటర్ ఉంటుంది. మీకు అందరికీ తెలుసా, చాలా మంది వస్తారు, చాలా మంది తిరునాళ్ళు వచ్చినట్టే వస్తారండి జనాలు. 10 మంది 100 మంది కాదు, లక్షల మంది వస్తారు, 2 లక్షలకు మించి వస్తారు. ఒక్కసారి కొట్టండి ఇప్పుడే నా వీడియో చూసి PMC Maheshwara మహాధ్యాన చక్రం డిసెంబరు అని చెప్పి ప్రోగ్రామ్ అని చెప్పి కొట్టండి, పిచ్చెక్కిపోద్ది మీకు. కొత్తగా చూసిన వాళ్ళు అయితే నేను చెప్పను, చూడని వాళ్ళకి పిచ్చెక్కిపోద్ది, ఇంతమంది వస్తారు అక్కడ. అది ఒక కొత్త ప్రపంచం, మేము మా గురువు గారు మేము సృష్టించిన కొత్త ప్రపంచం అది. మిత్రమా, అందరూ అర్హులే, అందరు రావచ్చు. ఎందుకంటే జీవితం బాగుండటానికి, మార్చుకోవటానికి అక్కడ తిండికి ఎలాంటి లోటు లేదు. అద్భుతమైన వంటకాలు ఉంటాయి. 3 పూట్లు ఉండటానికి, స్నానానికి, బాత్రూమ్, లెట్రూమ్ ఉండటానికి అన్నీ ఫ్రీ, అద్భుతంగా ఉంటుంది. కనుక మీరు ఎన్నో రోజుల నుంచి నాకు ఫోన్ చేసిన వాళ్ళు ఈ వీడియో చేసి, ఈ వీడియో చూసి నాకు ఫోన్ చేస్తే నేను మీకు రూట్ మ్యాప్ ఇస్తానండి, రూట్ మ్యాప్ పంపిస్తాను. ఈ వీడియో చూసి మీరు మెయిన్ క్లాసు వినటానికి వస్తే అక్కడ మనీ మైండ్ పవర్ క్లాసే కాకోకుండా ఇంకా అద్భుతమైన క్లాసులు నేనే కాదు చాలా మంది మేధావులు, పెద్ద పెద్ద యోగులు వస్తారు. అందరినీ కలవచ్చు మీరు. అఘోరాలు వస్తారు, ఋషులు వస్తారు, చాలా మంది ఎట్లా వస్తారంటే మీరు ఊహించలేరు, కలలో కూడా చూసి ఉంటారు ఇలాంటి అంత గొప్ప గొప్ప వాళ్ళు వస్తారు. కనుక వారి యొక్క ఆశీర్వాదాన్ని వాళ్ళు చెప్పే క్లాసు, వాళ్ళు ఏ మహా అవతార బాబాజీ ధ్యానం చేసిన ఏరియా అది, ఆది శంకరాచార్యులు, గొప్ప గొప్ప ఋషులు, ఇక వాళ్ళ పేరు చెప్పుకోదలుస్తున్నాను. నేను నేర్చుకున్నది అఘోర జటాజుటా స్వామి, కైలాసంలో ధ్యానం చేసిన కాలభైరవుడు ఏంటి సర్వశక్తులకు అధిపతి అయినటువంటి కాలభైరవుడు, జటాజుటా స్వామి, కర్కోటకుడు. నా గురువులు మీకు ఎదగకుండా పట్టిన దరిద్రాన్ని ఇట్లా పట్టి పిప్పి చేసేస్తాను నేను, ఛాలెంజ్. కనుక అలాంటి అద్భుతమైన అవకాశం వస్తుంది మిత్రమా. ఆ క్లాస్కి మీరు వచ్చేయచ్చు. డిసెంబర్ 27 నుంచి 27, 28, 29 3 రోజులు క్లాస్ ఉంటుంది. మీరు ఉండాలంటే ఇంకో 2 రోజులు కూడా ఉండొచ్చు. కనుక అద్భుతమైన అవకాశం మీకోసం ఉంది. అక్కడ అన్ని ఫ్రీ ఉంటుంది. మీరు వచ్చేటప్పుడు మీ ఛార్జీలకి నాకు గురుదక్షిణ, నా ఫీజు ఖచ్చితంగా మనీ క్లాస్కి అయితే నేను ఖచ్చితంగా ఫీజు తీసుకుంటాను. ఆ విషయం అంతా నేను ఫోన్ చేస్తే నేను చెప్తాను. ఉంటాను. మీ Vishwamani Balaji master. Thank you.